There was one day మన సన్నీ డియోల్ గారి ‘జాట్’ సినిమా రిలీజ్ అయింది. మా పాపని తీసుకుపోయి నేను థియేటర్లో సినిమా చూస్తుండే. ఆ సినిమాలో ఒక సీన్ ఉంది, ఫీమేల్ పోలీస్ ఆఫీసర్స్ని బట్టలు ఇప్పేసి ఆ విలన్స్ చాలా బ్యాడ్గా బిహేవ్ చేస్తూ ఉన్నప్పుడు మా పాప పక్క నుంచి చెప్తుంది, డాడీ वो कितना गंदा कर रहे वो लोग, तुम कब आओगे? మా పాప వెయిట్ చేస్తుంది అనమాట. She was thinking that I'm going to come in the movie. నేను తనకి నా మూవీస్ చూపించడానికి నేను తీసుకుపోయాను అనుకుంది. సినిమా మొత్తం అయిపోయింది, నేను ఇంకా రాలేదు. బయటకు వచ్చిన తర్వాత అడుగుతుంది నాకు, ఏమైంది డాడీ, నువ్వు ఎందుకు సినిమాలో రాలేదంటే నేను చెప్పిన, నేను చేయట్లేదు సినిమాలు, నాకు రావట్లేదు, సో ఒక బ్యాడ్ ఫేస్ నడుస్తుంది, నేను ఇప్పుడు బిజినెస్ చేస్తున్నా, నాకు రావట్లేదు అని. చాలా ఆ టైంలో నేను ఉన్నప్పుడు ఒకే నెలలో నాకు 2 ఆఫర్స్ వచ్చింది. First is this and second is మన హిందీ నుంచి ఒక సీరియల్ ఆఫర్ వచ్చింది. నేను రెండు ఓకే చేసుకున్నాను. అక్కడ ఆడిషన్ ఇచ్చి సెలెక్ట్ అయ్యాను. ఇక్కడ ఆడిషన్ లేకుండా మా డైరెక్టర్ గారు సెలెక్ట్ చేసుకున్నారు.